మీకు ఏది ఎత్తిపోతల పథకము ఏది గ్రావిటీ పథకము తెలిసింటే కదా రన్నింగ్ కామెంట్ చేశావు కాబట్టి నేను చెప్పాను అది చెప్పిన్నాను నేను అసలు ఇరిగేషన్ అంటే తెలుసా మీకు వ్యవసాయం దండుగా అన్న మనుషులే మీరు రైతు వాసలు నువ్వు మీ చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా రైతు చేశాడా చెప్పండి సార్ మీది ఉత్తరాంధ్ర కదా విశాఖపట్నం కదా కనీసం ఉత్తరాంధ్రలో అయినా మా చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ ప్రాజెక్టు బాగా అభివృద్ధి చేసిన ఒప్పుకుంటారా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రలో మీ నాయకుడు అభివృద్ధి చేశారంటే నవ్వు వస్తుంది రావడం ఏంటి సార్ అసెంబ్లీలోని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసేవారు అందరు ముందు అంత గట్టిగా చెప్పారు కదా అలాంటి మాట్లాడితే నవ్వురా శ్రీకాకుళంలో ఇరిగేషన్ మీద కూడా ఎక్కువ శ్రద్ధ పెట్టి డెవలప్ చేశామని చెప్తున్నారు అధ్యక్షులు మీ దృష్టి అంటే సమన్వయంతో చేశామని చెప్పడానికి విషయం చెప్పాలి అధ్యక్షులు లిఫ్ట్ ఇరిగేషన్ కోసం ఆయన చెప్పినప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎత్తుకుతానే ఉన్నాం ఇంతవరకు మాకు ఎక్కడ కనిపించలేదు ఎత్తిపోతల పథకం కాబోతే బోల్డ్ చేసి ఉంటారు కదా బోల్డ్ చేశారు బోల్డ్ మోసాలు చేశారు బోల్డ్ ప్రాజెక్టులు చేయడం కాదండి అంటే ఏ ప్రాజెక్ట్ కి ఎలా మోసం చేసేటో మనం చెప్పుకుందాం అప్పుడు ఒక్కొక్కటి చెప్పుకుందాం ఆయనకి మీ నాయకుడికి అది రాయలసీమ ఉత్తరాంధ్ర అనే భేదాలు ఉండవు మోసం చేయటంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు మోసం చేయటంలో ఎందుకు ఉత్తరాంధ్ర అన్నారు కదా మీరు ఉత్తరాంధ్ర పేరు మీద ఉన్న ఒక ప్రాజెక్ట్ గురించి చెప్తాను ఉత్తరాంధ్ర బాబు జగజీవన్ రామ్ ఉత్తరాంధ్ర సుజీర శ్రవంతి అని ఈ బాబు జగజీవనరా ఉత్తరాంధ్ర సుజీర్ శ్రవణికి రెండు వేల తొమ్మిదిలోనే లోనే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏడు వేల రెండు వందల పద్నాలుగు కోట్లతో ఆ ప్రాజెక్ట్ కడదామని రెండు వేల తొమ్మిదిలో శంకుస్థాపన చేశారు తర్వాత ప్రభుత్వం వచ్చి తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీ నాయకుడు పరిపాలించారు కదా మరి ఎందుకు కంప్లీట్ చేయలేదు అదో పెద్ద మోసం కంప్లీట్ చేయలేదు కంప్లీట్ చేయన వదిలేసినా పర్వాలేదు కానీ అదే ప్రాజెక్టు కి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జస్ట్ నాలుగు నెలల ఎన్నికల ముందు అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు రెండు వేల పద్దెనిమిది నవంబర్ పదిహేను శంకుస్థాపన మళ్ళీ శంకుస్థాపన చేశారు కొన్ని శంకుస్థాపన చేసినా పర్వాలేదు శంకుస్థాపన చేస్తూ ఏం ప్రామిస్ చేశారో తెలుసా ఐదు నెలలో కంప్లీట్ చేస్తా అన్నారు ఐదు నెలలో కంప్లీట్ చేస్తా అన్నారు అసలు ఐదు సంవత్సరాలు పట్టే ప్రాజెక్ట్ ని ఐదు నెలలో కంప్లీట్ చేస్తా చేస్తానడమే పెద్ద మోసం పైగా ఎన్నికల ముందు మీ నాయకుడి గురించి చెప్పాలంటే ఏంటంటే ఆయన ఇప్పుడు కూడా ఎన్నికల ముందేమో శంకుస్థాపన ఎన్నికల తర్వాత ఏమో ప్రజల మీద రాళ్ళేస్తాడు స్టార్ట్ చేశారు ఎవరు శంకుస్థాపన ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ లో శంకుస్థాపన చేసిన రాళ్ళన్ని పట్టుకుంటే ఆ రాళ్లతో ఇంకో ప్రాజెక్టు చక్కగా నిర్మించుకోవచ్చు ఇది ఫ్యాక్ట్స్ అండి తప్పదు ఇప్పుడు ఎంత మోసం చూడండి రెండు వేల తొమ్మిది వందల లో ఉత్తరాంధ్ర సుజీర శ్రవంతి శంకుస్థాపన చేసినప్పుడు రెండు వేల వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఐదు సంవత్సరాలు పోనీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయకపోయినా బిగిన్ చేసి ఎంతో కొంత చేయొచ్చు కదా ఎందుకంటే ఈ ప్రాజెక్టు వల్ల ఉత్తరాంధ్ర మెట్ట ప్రాంతాల్లో ఎనిమిది లక్షల ఎకరాలకు నీరు అందుతుంది ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు అందడమే కాదు పన్నెండు వందల గ్రామాల్లో ముప్పై లక్షల మందికి డ్రింకింగ్ వాటర్ సప్లై చేయొచ్చు అసలు నదులే సార్ ఉత్తరాంధ్ర అందుకే ఉత్తరాంధ్ర లో చిన్న నదులు చాలా ఉన్నాయి కానీ ఆ నదుల వల్ల మనం ఉత్తరాంధ్ర కంప్లీట్ సస్య సేవలు చేయలేం కాబట్టి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా పోలవరం ఎడమకాల ద్వారా అరవై మూడు పాయింట్ రెండు టిఎంసీలు ఈ ఉత్తరాంధ్ర కేటాయించింది గవర్నమెంట్ పోలవరం బాధ ఎందుకంటే ఇవన్నీ ఇటు ఇంటర్లిం ఇవన్నీ ఇంటర్ లింక్ ప్రాజెక్ట్ అండి మనకి ఉత్తరాంధ్ర ప్రాజెక్టు కావాల్సిన అరవై మూడు పాయింట్ రెండు టీఎంసీ కూడా పోలవరం రిజర్వాయి నుంచి వాటర్ రావాలి చూడండి అక్కడ పోలవరాన్ని అగమ్యోచన చేసిన చేసిన మీ నాయకుడు ఇక్కడ ఉత్తరాంధ్ర మోసం చేయడానికి ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రమంత్రి ప్రాజెక్టు ని ఎన్నికల ముందు శంకుస్థాపన చేసి వెళ్లిపోయారు అసలు ఉత్తరాంధ్ర ప్రాజెక్టు విధ్వంసం చేసింది జగన్ అని మా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు బలే ఉంది ఇది మీ నాయకుడు చేసిన విధ్వంసాన్ని ఎస్పెషల్లీ సాగునీటి ప్రాజెక్టు లో ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టు లో మీ నాయకుడు చేసిన విధ్వంసాన్ని సరి చేస్తూ ఇదే ఉత్తరాంధ్ర సుజల స్వామి ప్రాజెక్ట్ కి పదిహేడు వేల నాలుగు వందల పదకొండు కోట్లతో అడ్మిన్ అప్రూవల్ ఇచ్చింది జగన్ గారు అంతే అంతేకాదు ఫస్ట్ ఫేజ్ కి సెకండ్ ఫేజ్ కి కూడా టెండర్ కూడా ఈ చంద్రబాబు నాయుడు టైం లో క్రియేట్ చేసిన ఈ ల్యాండ్ ఎక్విషన్ ప్రాబ్లమ్స్ సరి చేసుకుంటం వల్ల డిలే అయింది తప్ప లేకపోతే చాలా అడ్వాన్స్ స్టేజ్ లో ఉండేదండి ఇప్పటికే పోనీ ఉత్తరాంధ్ర సుదేశావంతి పక్కన పెట్టండి సార్ శ్రీకాకుళంలో అయినా చాలా చేశాడు కదా సార్ మా నాయకుడు గారు ఏం చేస్తారండి ఏం చేస్తారండి అంటే అది శ్రీకాకుళం ఏం చేశారు మీకు తెలుసో తెలీదు హీర మండలం రిజర్వాయర్ అనే రిజర్వాయర్ రోడ్ ఉంది దాని దాని కెపాసిటీ చాలా పెద్ద ఆఫ్ షోర్ రిజర్వాయర్ నైన్టీన్ పాయింట్ జీరో ఫైవ్ టిఎంసీ చాలా పెద్ద రిజర్వాయర్ దానికి చుట్టూరు అంటే చుట్టూరు అంటే రెండు పక్కల దాదాపు ఏడు కిలోమీటర్ల మట్టి కట్టారు అసలు ఈ ప్రాజెక్ట్ కి డిజైన్ చేసి హీర మండలం ప్రాజెక్ట్ కి డిజైన్ చేసి దాంట్లో మాక్సిమం అంటే మాక్సిమం అంటే ఎంత దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసింది రాజశేఖరి రాజశెట్టి గారి టైంలోనే అటువంటి మండలం రిజర్వాయర్ ని రెండు వేల పద్నాలుగు రెండు వేల వరకు కంప్లీట్ చేయలేదు ఆయన కంప్లీట్ చేయలేదు కంప్లీట్ చేయకపోయినా పర్వాలేదు కానీ మీరు ఇందాక అన్నారు కదా విధ్వంసాన్ని ఎలా విధ్వంసం చేశారో చెప్తాను ఎన్నికల ముందు రిజర్వాయర్ కంప్లీట్ అవ్వకుండానే నేను కంప్లీట్ చేశానని చెప్పుకోవడానికి రిజర్వాయర్ లో అంటే డ్యామ్ ఇంకా కంప్లీట్ కాలేదు ఒక డ్యామ్ కన్స్ట్రక్షన్ లో ఉంది అది నైన్టీన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నైన్టీన్ పాయింట్ జీరో ఫైవ్ టీఎంసీ అని చెప్పాను కదా ఒక ఐదు టీఎంసీలు నీరు వదిలేశారు రిజర్వాయర్ లో చాలా తప్పు అనమాట డ్యామ్ నిర్మాణంలో ఉండగా నీరు వదలడం అనేది చాలా టెక్నికల్ బ్లండర్ ఇలాగే పోలవరంలో ఎలా తగలట్టారు వీరమండలం రిజర్వాయర్ కూడా అలాగే నుంచి ఆ ఫైవ్ టీఎంసి డ్యామ్ కంప్లీట్ అవ్వకుండా నీరు వదలడం వల్ల మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసి ఆ లీకేజ్ అరెస్ట్ చేసి మళ్ళీ డ్యామ్ ని చేయడానికి ఇంత కాలం పట్టింది అలాంటి విధ్వంసకర్త మీ నాయకుడు అది ఆయన చేసింది శ్రీకాకుళం ఇంత లోతుగా విశ్లేషిస్తే మరీ సార్ ఎట్లా సార్ ఇది గొప్ప విశ్లేషణ ఏం కాదు ఫ్యాక్ట్స్ అండి డ్యామ్ కంప్లీట్ అవ్వకుండా నీళ్లు వదిలేశారు అక్కడేమో పోలవరం లో డయాఫ్రమ్ కట్టేశాడు పైన డ్యామ్ అవకుండా ఇక్కడ డ్యామ్ అవ్వకుండా నీళ్లు వదిలేశారు దానివల్ల మొత్తం డ్యామ్ డ్యామేజ్ అయిందండి అది కూడా ఎందుకంటే ఎన్నికల ముందు నీళ్ళు చెప్పుకోను వదిలేండి అది పక్కన పెట్టండి అలా కాదు ఎందుకంటే విధ్వంసం అన్నారు కదా ఏ నాయకుడు విధ్వంసం చేశాడో ఏ నాయకుడు విజన్ ఎలా ఉందో చెప్తున్నాడు ఇది పక్కన పెట్టండి పక్కన పెట్టండి వినండి శ్రీకాకుళం జిల్లాలో మనకి రెండు ప్రధాన నదులు ఒకటి వంశధార వంశీధార ఈ వంశీధార రివర్ మీద ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ వన్ లో దామోదర సంజయ్ గారు నేర అప్పుడు శంకుస్థాపన చేశారు అప్పటి నుండి ఇప్పటి వరకు ఎందుకు పూర్తి కాలేదు తెలుసా మీకు కేవలం ఒరిస్సాకు సంబంధించిన నూట ఆరు ఎకరాలు ఈ నేరేడి బ్యారేజ్ కట్టడం వల్ల కేవలం నూట ఆరు ఎకరాలు ములిగిపోతుందండి ఆ నూట ఆరు ఎకరాలు ఒరిస్సా ఒప్పుకోకపోవడం వల్ల ఇంతకాలం ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ లో దామోదరం సంజయ్ గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టు ఇంతకాలం పూర్తి అవ్వకపోవడానికి అదే కారణం జగన్ గారు వచ్చిన తర్వాత చేసింది ఏంటో తెలుసా మా చంద్రబాబు నాయుడు గారికి ఆ ఒరిస్సా ముఖ్యమంత్రి అంటే పడదేమో సార్ మా చంద్రబాబు నాయుడు గారికి ఆ ఒరిస్సా ముఖ్యమంత్రి అంటే పడదేమో సార్ చూసారా సార్ డబల్ యాక్షన్ అదే అది కాదు కదా ముఖ్యమంత్రితో పడకపోయినా ప్రధానమంత్రితో పడకపోయినా మన పనులన్నీ ప్రజా ప్రయోజనార్థం రాజకీయాల్లో జగన్ గారు వరుస ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన్ని కన్విన్స్ చేసి ఏదైతే వంశీధార ట్రిబ్యునల్ అవార్డు ఉందో దాని వాళ్ళ అడిగిన పరీస్ అన్ని చకచకా ఇచ్చి దాన్ని సాధించి ఇప్పుడు ఏ స్టేజ్ తీసుకొచ్చారో తెలుసు ఏదైతే నూట ఆరు ఎకరాలు మునిగిపోతుందని ఆరు దశాబ్దాలుగా ప్రాజెక్ట్ ఆగిపోయిందో అదే నూట ఆరు ఎకరాలని ట్రిబ్యునల్ లో ఒరిస్సా గవర్నమెంట్ ఏం చెప్పిందంటే అదే నూట ఆరు ఎకరాలని ఒరిస్సా గవర్నమెంట్ ని సేకరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్పచెప్పని చెప్పింది అది జగన్ గారి విజన్ అండి మా నాయకుడు చంద్రబాబు గారు ఇట్లా జగన్మోహన్ రెడ్డి లాగా ఎవరు పడితే వాళ్ళ కాళ్ళ మీద పడారు సార్ ఈ రకంగా పోతే పోయింది నూట ఆరు ఎకరాలు పోతే పోయింది ఉత్తరాంధ్ర అనుకుంటాడు కానీ అవునండి అట్లాంటి వాటికి మేము అసలు తలొంచే ఉంచే పరిస్థితి లేదు సార్ అప్పుడు కూడా బాబు దగ్గరికి వెళ్ళి తొలగించారు ఏమైంది చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు అరెస్ట్ వారెంట్ వచ్చింది చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు అరెస్ట్ వారెంట్ వచ్చింది ఇలా ఉంటాయి మీ బాపండ్లు ఇక్కడ తొడ్లు కొడితే పనులు అవ్వండి ప్రతి దానికి ట్రిబ్యునల్స్ ఉంటాయి ఒక వ్యవహారం ఉంటుంది దాని ప్రోటోకాల్ ప్రకారం సార్ ఎవడికి కావాలి ఈ ట్రిబ్యునల్ ఇవన్నీ తూత మంత్రలు సార్ మా చంద్రబాబు నాయుడు గారి ముందు మా చంద్రబాబు నాయుడు గారి రేంజే వేరు సింగపూర్ ఈ హేర మండలం సూర్య మండలం ఇట్లాంటి వాటి కోసం పోయి అనవసరంగా ఉత్తరాంధ్ర కోసం అమరావతి అయితే సరే గానీ ఉత్తరాంధ్ర ప్రజల కోసం పోయి అది కాళ్ళ దగ్గర అసలు న్యాయం ఉందా సార్ బతులు కరెక్ట్ గా మాట్లాడారు హీరమండలం సూర్యమండలం అంటే మీకు నీటి పారుదల ప్రాజెక్టులు అంటే వేలా కోలం మీ నాయకుడికి నీటి పారుదల ప్రాజెక్టులంటే అంత కోలం ఈ ప్రాజెక్ట్ కాదు చూడండి మీ నాయకుడు ధ్వంసం చేసి ఏ మాత్రం పట్టించుకోకుండా వదిలేసి ఇంకో ప్రాజెక్ట్ గురించి చెప్తాను చూడండి అది మహేంద్ర ఆఫ్ ఆఫ్షోర్ రిజర్వాయర్ ప్రాజెక్ట్ అని మీకు తెలుసు మహేంద్ర తనయ మన గొట్టా బ్యారేజ్ కి నాలుగు కిలోమీటర్ల అప్ స్ట్రీమ్ లో కలుస్తుంది ఆ మహేంద్రతనానికి నుంచి వచ్చిన నేల వాడుకోవడం కోసం రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏళ్ళలోనే ఈ మహేంద్రతనయ ఆఫ్ షోర్ ఎదురు ప్రాజెక్ట్ టేకప్ చేయటం మాక్సిమం కంప్లీట్ చేయడం జరిగింది కనీసం అది కూడా కంప్లీట్ చేయలేదు ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని టేకప్ చేశారు ఎంత ముఖ్యమైన ప్రాజెక్ట్ అంటే ఇది ఈ మహేంద్రతనయ ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ వల్ల మాలయాపూట్టి నందిగం టెక్కలి పలాస ఈ మండలాల్లో ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎకరాలు తాగులోకి వస్తాయి ఇవన్నీ ఆలోచించే పాపం ఆ రోజు జలయజ్ఞంలో భాగంగా రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసింది అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మీ బాబు గారి టైంలో కూడా ఏ మాత్రం పట్టించుకోపోతే మళ్ళీ జగన్ గారు వచ్చిన తర్వాత ఆ పనులు మొదలైనాయి అప్పుడు బిజీగా ఉన్నా సార్ మా నాయకుడు అమరావతి ప్లాన్ అమరావతిని అమరావతిలో బంగారు పంటలు పండే ఆ ల్యాండ్స్ అన్ని విధ్వంసం చేయడంలో బిజీగా ఉన్నారని ఆటైతే బిజీగా ఉన్నారని అంతే అంతేకాదు శ్రీకాకుళం జిల్లా మీ శ్రీకాకుళంలో మీ నాయకుడు ఏదో చేసేస్తారని చెప్తున్నారు కదా ఇప్పటికే మూడు నాలుగు ప్రాజెక్టులు చెప్పారు ఇంకో ప్రాజెక్ట్ గురించి చెప్తాను వినండి రెండు వేల ఐదులో డాక్టర్ వైఎస్ రాజు గారు శంకుస్థాపన చేసి మాక్సిమం అంటే ఇంకా ఆ ప్రాజెక్ట్ తారక రామ తీర్థసాగర్ ప్రాజెక్ట్ అని ఆల్మోస్ట్ మాక్సిమం కంప్లీట్ అయింది ఇంకా దానికి ఆ చిన్న బ్యారేజ్ కి గేట్లు పెట్టడం ఉంది చిన్న కెనాల్స్ పనులు పూర్తి కాలేదు అవి కూడా కనీసం కంప్లీట్ చేయలేకపోయాడు అంటే ఆ తారక రామ తీర్థసాగర్ ప్రాజెక్ట్ లో కనీసం ఆ మిగిలిన పనులు కూడా చేయలేకపోయాడు మీ నాయకుడు ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు జనగారు వచ్చిన తర్వాత ఆ పనులు జరుగుతున్నాయి ఎందుకంటే ఈ తారక రామ తీర్థసాగర్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే కనీసం ఇరవై నాలుగు వేల ఏడు వందల పది ఎకరాలకు నీరు అందుతుంది అంటే బిందు బిందు సింధు అయినట్టు ఇలాంటి చిన్న చిన్న ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకు ఉత్తరాంధ్ర వెనుకబడిన ఉత్తరాంధ్ర మెట్రం నీరు అంది ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది కానీ ఇలాంటి ప్రాజెక్టులు మీద ఎటువంటి శ్రద్ధ చూపలేదు మీ నాయకుడు మరి దారుణం సార్ మీరు చెప్తున్నారు కనీసం ఒక్క దాంట్లోనే కదా చెప్పేది ఏం చేయలేదు మీ నాయకుడు ఎప్పుడు లెక్కల లెక్కల ముఖ్యమంత్రి అంటారు ఇంత ఖర్చు పెట్టాము అంత ఖర్చు పెట్టాము అని చెప్తారు కానీ అది ఎంతవరకు కరెక్ట్ కాదు పక్కన పెడితే అసలు ఆ ఖర్చు భూమి మీద ఎప్పుడూ కనిపిస్తుంది ఆ డబ్బులు అయ్యింది ఏమవుతాయి మీ నాయకుడు పట్టించుకోకుండా వదిలేసి ఈ ప్రాజెక్టును పక్కన పెట్టింది వీటితో పాటు జగన్ గారు వచ్చిన తర్వాత కొన్ని కొత్త ప్రాజెక్టులు మీకు ఉదాహరణ తెలుసు ఉదానం ప్రాజెక్ట్ తెలుసు చాలా సార్లు చెప్పుకున్నాం అలాగే ఈ ఉద్దానం ఫ్యూచర్ లో కూడా ఉదానానికి నీరు అందడానికి ప్లస్ అదే విధంగా అదే విధంగా శ్రీకాకుళం జిల్లాలో ఎంత వరకు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాజెక్టుల ద్వారా నీరు ప్రాంతాలు ప్రాంతాలకు కూడా నీరు అందించేందుకు గొట్టా బ్యారేజ్ నుంచి హీరమండలానికి ఎత్తిపోతల పథకం ద్వారా నీరు ఎత్తిపోసేందుకు గొట్ట హీరమండలం ఎత్తిపోతల పథకం అని దాన్ని కూడా జగన్ గారి గవర్నమెంటే డిజైన్ చేసి పనులు కూడా ప్రారంభించింది ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి సార్ మీ మాటలంటే నాకు అదో ఒక రకం ఉంది మాములు ఏం ఓట్లు వేస్తారు కనీసం ఒకటన్నా మంచిది చేసామని చెప్పండి సార్ మా చంద్రబాబు నాయుడు గారిది చేశారు చేశారు చేసింది మంచి అదే మీ నాయకుడు చేసిన అతి పెద్ద మంచి పని ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వాన్ని జగన్ గారికి అప్పచెప్పడం ప్రభుత్వాన్ని జగన్ గారికి అప్పచెప్పడం అదే అదే మొత్తం మీ బాబు గారు లైఫ్ లో చేసిన మంచి పని ఎందుకంటే అప్పటి నుంచే ప్రాంధ్రయ్య కాదు అన్ని ప్రాంతాలు అభివృద్ధిలో శరవేగంతో పరుగులు పెడుతుంది అప్పటి నుంచే రెండు వేల పంతొమ్మిది నుంచి అదే కంటిన్యూ అవుతుంది మళ్ళీ అదే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వెళ్ళి మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో లో వస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిది లో వస్తుంది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పరుగులు పెడుతుంది ఇంట్లో ఏ మాత్రం డౌట్ లేదు జనాలు అదే అభిప్రాయంతో ఉన్నారు మీరు మా బాబు కన్నా డేంజర్ ఉన్నారు సార్ ఈ రకంగా మాట్లాడుతున్నారు మీ బాబు గారి మీద నాకు ద్వేషం లేదు ఇక్కడ జగన్ గారు చేసిన మంచి పనులు అలాంటి సరే ఏదో ఎంతో కొంత చేసి ఉండొచ్చు అట్లని ఈ టైంలో మీరు జగన్ గారి గురించి ఈ రకంగా మొత్తం ఉన్నది ఉన్నట్టు చెప్పాడు అది మాకు భలే ప్రమాదం కదా అంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ఇంకా నేనేదో చేస్తాను మంచి చేస్తానండి ఒక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో కోవిడ్ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో ఎంత పని చేశారో మొత్తం ఆంధ్రప్రదేశ్ జనాలు గ్రహించారు కనీసం ఉత్తరాంధ్ర ప్రజల కన్నా కనపడకుండేటట్టు పెట్టండి సార్ మీరు పెట్టే ట్వీట్లు ఇట్లాంటివన్నీ అవుతారేండి సార్ నాకు అర్థం కాదు మరి నవకేం చేస్తారండి నా ట్వీట్లు పక్కన పెట్టండి జనాలందరికీ వాస్తవాలు తెలుసు రైట్ ఇదండి వాళ్ళ ప్రాజెక్ట్ మరో ప్రాజెక్ట్తో ఇదే మన శ్రీనివాస్ వర్మ సార్ తోటి మళ్ళీ కలుద్దాం